Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో 9వ రోజు. గడిచిన 8 రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. అవన్నీ కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇన్ కేస్ ఎవరన్నా కనుక మిస్ అయితే కనుక అవి చూడండి. ఆ తర్వాత ఇది కంటిన్యూ వీడియో అన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖత్తర్లో ఉన్న ప్రతి ప్లేస్ని కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను ఇప్పుడైతే నిన్న ఇచ్చిన సామాన్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. Let's go. ఇప్పుడు నేను వెళ్తున్న ఇంట్లో అయితే తెలుగువారు ఉంటారని చాలా మంది ఉంటారు. అందులో ఒక అతనికి అయితే ఫోన్ చేద్దాం, మన ఫ్రెండ్.
హలో.
అండి నమస్తే అండి.
బయట ఉన్నారా?
చైనా ఉల్లిపాయలండి, చూడండి ఒక్కోటి అరిసే అంత ఉంది, 5 రియల్ అంట. ఇవన్నీ కూడా మన ఇండియాయే. ఇందులోనూ మామిడికాయను జాంకాయ 12 రియాలు అంటండి కేజీ. ఇవన్నీ కూడా మన ఇండియా ప్రోడక్టే, న్యాచురల్ ప్రోడక్ట్ అండి ఇదంతాను. కుకుమరం చెరిగడ కేజీ 13 రియాలు అంటండి చెరిగడ. ములక్కాడలు, ఉసిరికాయలు, దొండకాయలు అన్నీ ఉన్నాయి. కుబ్బూసు ఇట్లతో పాటుగానే మేడం గారు ఉల్లిపాయలను బంగాళదుంపలు తీసుకోమన్నారు. ఉల్లిపాయలు తీసుకుందామని వెళ్ళేటప్పుడు అక్కడ ఉల్లిపాయలు చూసారు కదా, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి, చైనా ఓడి అంట. వెంటనే మేడం అన్నారు, లేదు లేదు అక్కడ వద్దులే, అజియా సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి తీసుకురమ్మన్నారు. 5 కేజీలు ఉల్లిపాయ వచ్చి 32 రియల్ అండి, అంటే మన ఇంటి దగ్గర 640 రూపాయలు. 2 కేజీలు బంగాళదుంపలు వచ్చి 6 రియలు, అంటే మన ఇంటి దగ్గర 20 రూపాయలు. ఈ నన్ను ఇచ్చిన సామాను కార్ఫోర్లో తీసుకున్న సామాను, ఇది వేరే సూపర్ మార్కెట్లో తీసుకున్న సామాను.
ఈ రంజాన్ నెల అంతా కూడా అండి అరబీ దేశాల్లో హౌస్ డ్రైవర్ డ్యూటీ ఎలా ఉంటదంటే, పొద్దుటే లేగడం, సూపర్ మార్కెట్కి వెళ్ళడం, సామాను తీసుకురావడం, ఇంటి దగ్గర ఇవ్వడం. ఇంట్లో ఆడవాళ్ళ పని ఏంటంటే, పని మనుషుల పని ఏంటంటే తెచ్చినవి శుభ్రంగా వండడం, మళ్ళీ సాయంత్రం వండి పంచిపెట్టడం.
ఈ రోజు కూడా సమోసాలు తీసుకురమ్మన్నారు మేడం గారు. అస్సలాము అలైకుం బాయ్. పకోడీ, సమోసా, బ్రెడ్, శనగలు, chicken roll, egg samosa, Punjabi samosa, ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, కోడిగుడ్లు, బంగాళదుంప బజ్జీ. ఈ ఫోన్కి బ్యాక్ కవర్ దొరుకుతుంది అని చూద్దాం. ఇక్కడ మొబైల్ షాప్ ఒకటి ఉంది. అస్సలాము అలైకుం bye. Poco X3 Pro back cover చెయ్యి. ఈ ఫోన్కి బ్యాక్ కవర్ అసలు ఎక్కడ దొరకడం లేదు. సమోసాలు, పకోడీలు తీసుకున్నాను. కాకపోతే మా మేడం గారు ఏంటో మరి తగ్గించేశారు. ఈ మొత్తం 900 రూపాయలు. ఒక్క నిమిషం అండి, అసలు మీరు లైక్ చేశారు లేదు చూస్తున్నాను. మహా దారుణం అండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాటితో పాటు కామెంట్ పెట్టండి. ఖత్తర్ గురించి మీకు ఏమైనా డౌట్స్ అని ఉంటేనే తీర్చేద్దాం. మా మేడం గారు ఈరోజు వాళ్ళ చుట్టాల ఇంటికి ఏమిస్తున్నారో చూడండి. ఇది 2, ఏమాత్రం 3, 4, ఇది ఖర్జూరం 5. ఇదైతే ఒక ఇంటికి, ఇది ఇంకో ఇంటికి సామాను. 1, 2, 3, 4, అది ఖర్జూరం 5.
ఇప్పుడు నేను ఇస్తున్న రెండిళ్ళు కూడాను దఫనా అనే ఏరియాలో అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ముర్రా నుంచి బయలుదేరి దఫనా అనే ఏరియాకి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ల దూరం. ఇప్పుడు టైం వచ్చేసి 10 నిమిషాలు తక్కువ 5 అయితే అవుతుంది.
మీరు నా వీడియోలు చూస్తూ ఖత్తర్లో ఏం జరుగుతుందో ఏంటని తెలుసుకుంటున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదే చేత్తో ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రతిరోజు వీడియోలు పెట్టడానికి అయితే నాకు బూస్టప్ కింద అయితే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే అవుతుంది. కరెక్ట్గా నేను 5:45 అయితే అక్కడికి వెళ్ళాలి. కరెక్ట్గా అజాన్ వేసే టైంకి అయితే నేను అక్కడ ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా నేను అజాన్ వినిపిస్తున్నాను, ఈ రోజు కూడా మిస్ అవ్వకూడదు.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
ఈరోజు మేడం గారు డ్రైవర్లకి ఏం భోజనం ఇచ్చారు ఏంటో చూద్దాం. పంజాబీ సమోసా, మిరపకాయ bajji, sandwich, white rice, majboos, chicken curry, Boos Salona, అది ట్యాంగో. ఇలా కొంచెం కొంచెంగా వర్షం ప్రతిరోజు పడుతుంది. నేను ప్రతిరోజు కార్లు క్లీన్ చేస్తున్నాను. ఇదో పెద్ద తలనొప్పి అయిపోయింది. నేనే కాదండి, ఇక్కడ హౌస్ డ్రైవర్లు ప్రతి ఒక్కరు కూడా ఇదే ప్రాబ్లం. వర్షం వచ్చిందంటే పూర్తిగా రాదు, ఏదో నాలుగు చినుకులు పడుతుంది, మొత్తం కారు మొత్తం ఖరాబ్ చేస్తుంది. మళ్ళీ మార్నింగ్ లేచి ఇంకా కార్లు కడగడమే. మేడం గారు సల్లి అయిన వెంటనే ఇంకా అయితే సిటీకి అయితే వచ్చేసారండి. ఇది ఉంది చూసారా, ఇది అండర్ గ్రౌండ్. యువతల పక్క నుంచి రోడ్డు అవతల పక్క అయితే వెళ్ళొచ్చు. బాగుంది, సందులా ఉంది. అన్నయ్య ఎవరన్నా ఉన్నారా?
ఆహా, ఎంత బాగుంది చూడండి. దీనిపైన రోడ్డు, కింద అండర్ గ్రౌండ్ ఎలా ఉంది, ఎంత నీట్ ఎంత క్లీన్గా ఉంది చూడండి. ఇక్కడ చూడండి లిఫ్ట్ సదుపాయం కూడా ఉందన్నమాట. ఇంకా లేదంటే ఇలా మెట్ల ద్వారా అంటే వెళ్ళిపోవచ్చు. ఆహా, ఖత్తరే సూపర్.
ఇలాంటివన్నీ మన ఇండియాలో చిన్న చిన్న సిటీలు అయితే ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ రోడ్లు అంటే అటు ఇటు దాటడం, యాక్సిడెంట్లు అవ్వడం, బండి చూసుకోకుండా యూటర్న్ చేసేయడం, వచ్చిన బళ్ళు గుద్దేయడం. ఇక్కడ చాలా బాగుంటుందండి. చాలా రూల్స్ రెగ్యులేషన్స్ అందరూ పాటిస్తారు, చాలా బాగుంటుంది ఇక్కడ. కార్నిష్ రోడ్డుకి ఈ బిల్డింగ్ మొత్తం నెక్స్ట్ లెవెల్ లుక్ తీసుకొచ్చేసిందండి. నైట్ టైం అయితే బోట్లు ఇలా ఉంటాయండి లైటింగ్లతోటి. రంజాన్ కరీం అనే సిరీస్ని మాత్రం ఎవరో మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఈ సిరీస్లోనే మొత్తం ఖత్తర్ గురించి మొత్తం చెప్పబోతున్నాను. ఇక్కడ ఏంటి పరిస్థితులు ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా చూపించబోతున్నాను. ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి అయితే చూడండి, రంజాన్ కరీం అని ఉంటుంది. ఆ వీడియోలు కనుక చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇది దోహా బ్యాంక్. ఇక్కడ బ్యాంకులన్నీ కూడా ఖత్తర్ పేరుతోనే స్టార్ట్ అవుతాయి. దోహా సిటీ నుంచి అన్న మళ్ళీ పెరల్ అనే ఏరియాకి వచ్చారండి. టైం 12 అయితే అవుతుందండి. ఇదిగో ఇప్పుడు బండి ఎట్టమన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయితే అవుతుందండి. ఇప్పుడే మేడం గారిని దించాను. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఎలా జరగబోతుందో ఏంటనేది రేపు పొద్దున మీరంతా చూద్దరు. కానీ ఇన్కేస్ ఎవరైనా సరే రంజాన్ కరీం అనే సిరీస్ని మాత్రం మిస్ అయితే కనుక ఒకసారి చూడండి, ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. itlu mee chiranjeevi. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.